నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ ఈ ఏడాది పఠాన్, జవాన్ సినిమాలతో రెండు భారీ బ్లాక్ బస్టర్లు అందుకున్న సంగతి తెలిసిందే. రీసెంట్ గా డిసెంబర్ ఇరవై ఒకటిన డంకీతో మరోసారి ప్రేక్షకులను అలరించేందుకు వచ్చేశాడు. టాలెంటెడ్ డైరెక్టర్ రాజ్ కుమార్ హిరాని దర్శకత్వం వహించిన ఈ సినిమాపై ఫస్ట్ డే పాజిటివ్ టాక్ వచ్చినా ఓ వర్గం ప్రేక్షకుల్ని మాత్రమే అలరిస్తుందని టాక్. భారీ అంచనాలతో విడుదలైన డంకీ తొలి రోజు ఆశించిన కలెక్షన్స్ ని రాబట్టలేకపోయింది. ఈ ఏడాది వచ్చిన పఠాన్, జవాన్ తొలి రోజు కలెక్షన్ ని డంకీ క్రాస్ చేయలేకపోయింది. సినిమా కలెక్షన్స్ అఫీషియల్ గా అనౌన్స్ చేయనప్పటికీ ట్రేడ్ వర్గాల ప్రకారం సినిమా మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా తొంభై ఐదు కోట్లు గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. నెట్ కలెక్షన్స్ ప్రకారం అయితే ముప్పై కోట్లు అని చెప్పాలి. అయితే ఈ ఏడాదిలో వచ్చిన పఠాన్ మొదటి రోజు నూట ఆరు కోట్లు వసూలు చేస్తే జవాన్ నూట ఇరవై తొమ్మిది కోట్లు కలెక్షన్ రాబట్టింది. రెండు వరుస భారీ హిట్లు కొట్టాక వచ్చిన సినిమా డంకీ. దీంతో ఈ సినిమా నూట ముప్పై కోట్ల మార్క్ ని క్రాస్ చేయడం పక్కా అనుకుంటున్నారు అందరూ. డంకీ మూవీ మేకర్స్ అధికారికంగా కలెక్షన్ డీటెయిల్స్ ప్రకటించలేదు. Prabhas ఫ్లాప్ సినిమా ఆదిపురుష్ సినిమా కంటే డంకీ మూవీ కలెక్షన్స్ తక్కువ రావడం గమనార్హం. ఆదిపురుష్ సినిమా ఫస్ట్ డే నూట నలభై కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది. నెట్ కలెక్షన్ ప్రకారం అయితే ముప్పై ఏడు కోట్లు వసూలు చేసింది. బాలీవుడ్ లో తొలి రోజు వచ్చిన అత్యధిక కలెక్షన్స్ వచ్చిన లిస్ట్ లో డంకీ మూవీ ఏడో స్థానంలో ఉంది. ఇలా చూస్తే prabhas salaar తో భారీ రికార్డ్స్ కొల్లగొట్టడం ఖాయంలా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు డంకీ మూవీకి చెప్పుకోదగ్గ టాక్ కూడా రాలేదు. దీంతో ఈ సినిమా వెయ్యి కోట్ల క్లబ్ లో జాయిన్ అవ్వడం కష్టంగా కనిపిస్తుంది. రాజ్ కుమార్ హిరాని కెరియర్ లోనే పూర్ సినిమాగా డంకీ పేరు తెచ్చుకుంది. అసలే అడ్వాన్స్ బుకింగ్ పరంగా చాలా వెనుకంజలో ఉంది. ఇంకా సలార్ అయితే ముప్పై మూడు లక్షల టికెట్ అడ్వాన్స్ బుకింగ్ అమ్ముడైపోయాయని సమాచారం. Salaar తో prabhas బిగ్గెస్ట్ ఓపెనర్ గా రికార్డ్ క్రియేట్ చేయడం ఖాయమంటున్నారు ట్రేడ్ నిపుణులు. మరి salaar ఫస్ట్ డే కలెక్షన్స్ ఎంత అనేది తెలియాలంటే మరికొన్ని గంటలు ఆగాల్సిందే.